పిల్లకైతే వచ్చినాము unloading. స్టవ్ అయితే బయట పెట్టేసారు. ఇంత పెద్ద ఐరన్ ఫ్యాక్టరీ కానీ స్టవ్ తీసి బయట పెట్టేసేసారు. అన్నం ఉంది, కర్రీ లేదు. పొద్దున్నే అయిపోయింది. కూరగాయలు లేవు ఇక్కడ, షాపులు వేయలేవు దగ్గరలో. ఇప్పుడు మాది ఏం తింటుందని తెలుసా? ఏమంటారు, చిల్లీ పౌడర్, కారం, ఆనియన్, ఆయిల్ కలుపుకొని తింటున్నాం. కొన్ని పరిస్థితులు అన్నీ ఉంటాయి, తిననీకి అన్నం ఉండదు, అన్నం ఉంటే కూర ఉండదు. ఇట్లా ఉంటాయి మా పరిస్థితి లారీ డ్రైవర్లది. ఇక్కడనేమో లెఫ్ట్ సైడ్లోనేమో డిఎఫ్ ట్యాంకు, డిఎఫ్ కొట్టిస్తున్నాం. లెఫ్ట్ సైడ్లో ఏమో డిఎఫ్, రైట్ సైడ్లోనేమో డీజిల్ కొట్టిస్తున్నాం. ఒకేసారి రెండు పనులు అవుతున్నాయి చూడరు. ఇదేమో డీజిల్, అటు సైడ్ ఏమో డిఎఫ్, రెండు ఒకేసారి వర్క్ అవుతున్నాయి. తొందరగా స్మార్ట్ వర్క్ అన్నట్టు. హైదరాబాద్లోనైతే మనకు ఇది cement railway track cable lines వస్తాయి కదా, సైడ్ ట్రాక్ వెంబడి కేబుల్ లైన్స్ వైర్, పెద్ద దొడ్డు వైర్లు, అట్లాంటి దానికైతే యూజ్ చేస్తారు. ఇది అయితే మనకైతే లోడ్ అయిపోతూ ఉంది. మినిమం అయితే 31.5 32 టన్నుల వరకు అయితే సుమారు రావచ్చు. మనకు 35 టన్ ప్రైజ్ అయితే ఇస్తారు. అంతా కొట్టినా కానీ ఒక బ్యాక్ డెడ్ లోడ్ అయితే వస్తుంది. లోడ్ అయితే బయలుదేరాల్సిందే ఇక మనం. లోడ్ అయితే మనం బయలుదేరేసినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం రూట్ వెళ్ళాల్సింది ఎక్కడికంటే unloading పాయింట్ ఛత్తీస్గఢ్ జగదల్పూర్. జగదల్పూర్కి మనం లోడ్ అయితే బయలుదేరి హైదరాబాదు, వరంగల్, భూపాలపల్లి, పరకాల, భూపాలపల్లి, మహదేపూరు, కాళేశ్వరం, సిరంచ, బీజాపూరు, జగదల్పూర్ రూట్ అయితే ఇది మనది. ప్రజెంట్ అయితే మనం మహదేపూర్ దాటినాం. మహదేపూర్ దాటి అయితే వెళ్తూ ఉన్నాం. రోడ్లు అయితే పర్లేదు. మనం ఒక ఇక్కడ ఏరియాకి రాకనైతే 1.5 ఇయర్ యావరేజ్గా అయితే 1 ఇయర్ 1.5 ఇయర్ అయితే కంపల్సరీ అవుతూ ఉంది. మనం అంతకుముందు కాళేశ్వరం నుంచి ఇసుక కొట్టినప్పుడు అయితే బాగా వచ్చినాయి. ఈ మధ్యలో అయితే మొత్తానికి అయితే రావట్లేదు. అక్కడక్కడనైతే కొద్ది కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. మనకు భూపాలపల్లి దాటిన తర్వాతనైనా కానీ కొన్ని కొన్ని చోట్లలో కొద్ది కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది. ఇక్కడ గుంతలు గుంతలు రోడ్లు అయితే అట్లే ఉన్నాయి. మనం మాదేపూర్ దాటి వెళ్తూ ఉన్నాం. ఫారెస్ట్ ఇప్పుడు కాళేశ్వరం దగ్గరలో ఉన్నాం. అక్కడ ఇక్కడ కొద్దిగా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు, అర్త్ వర్క్లు అయితే బాగానే ఉన్నాయి. నేను ఇద్దరం అయితే వెళ్తూ ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఒక 1 మంత్ 1.5 మంత్ నుంచి కంటిన్యూగా డ్యూటీ చేయడం వల్ల కొద్దిగా బాడీ పెయిన్స్ అనిపిస్తూ ఉన్నాయి నాకైతే. అందుకని అయితే మనతో మల్లేష్ని కూడా తీసుకొని వెళ్తూ ఉన్నా. సరే వెళ్ళొద్దాం రా అని చెప్పేసి తీసుకొని వెళ్తూ ఉన్నా, ఖాళీగా ఉండని.
ఈరోజు అయితే సాటర్డే. మనం ఆల్మోస్ట్ ఏమైందంటే ఫ్రైడే రోజు లోడ్ అయింది. లోడ్ అయితే ఒక రోజు అయితే ఇంటికాడ పెట్టుకొని సాటర్డే రోజు అయితే 10:30 వరకు అయితే క్యారేజ్ పెట్టుకొని అయితే ఇంటికాంచి అయితే బయలుదేరినా. ఇప్పుడైతే ఆఫ్టర్ ఈవినింగ్ టైము ఆల్మోస్ట్ బయలుదేరి ఇక మనం వెళ్తానే ఉన్నాం. ఇంకా మధ్యాహ్నం అయితే పక్కన భూపాలపల్లి అట్లా వచ్చేసి అయితే క్యారేజ్ ఉంటే తినేసినాం. అన్నం తినేసి అయితే బయలుదేరి వచ్చేస్తా ఉన్నాం. మనకి ఇప్పుడు కాళేశ్వరం, సిరొంచ, బిజాపూర్ ఇలానైతే మనము రూట్ అయితే అది మనం వెళ్ళాల్సిందైతే. ఇది అంతా మొత్తం రోడ్డు అంతే పర్లేదు, బాగానే ఉందన్నారు. మనమైతే ఇక్కడ ఈ రోడ్లోనైతే మనం ఎన్నడైతే జర్నీ అయితే చేయలేదు కాబట్టి ఫస్ట్ టైం అయితే మనం వెళ్తానే ఉన్నాం. చూద్దాం మరి, చూసుకుంటూ చూసుకుంటూ ఆరాంగానైతే వెళ్ళిపోవాలి. అసలు ట్విస్ట్ ఏంటంటే మేము వరంగల్ దగ్గరలోకి వచ్చిన తర్వాత 40 అయితే ఫోన్ చేసి బాబు సండే రోజు అన్లోడ్ కాదన్నాడు. ఇదొక ఆలోచన అయింది. అది మాకు ముందు తెలిసిన అక్కడే ఆపుకొని సండే రోజు ఆఫ్టర్నూన్ బయలుదేరినా అయిపోవు. సాటర్డే బయలుదేరేసినాం. బయలుదేరిన మధ్యలోకి వచ్చిన తర్వాత చెప్పేసరికి ఏం ఆలోచించాలో అర్థం కాలేదు. సరే వెళ్ళనైతే వెళ్దామని అయితే బయలుదేరినాం మనం అయితే. మనకు ఇది బార్డర్లో ఉంటుంది వాగు అయితే, పెద్ద వాగు. మనకు సిరంచకి మన తెలంగాణ బార్డర్కు ప్లస్ అటు అక్కడ ఏంటి ఇది మహారాష్ట్ర బార్డర్ ఏదైతుంది, ప్లస్ తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్ ఎంటర్ అవుతుంది. రెండు బార్డర్లు అయితే ఉంటాయి, కాకపోతే ఆర్టీఓ ఆఫీసులు అయితే ఉండవు ఈ రోడ్లోనైతే. కాకపోతే ఆర్టీఓలు మామూలుగా వస్తుంటారు వెళ్తుంటారు, కానీ పెద్దగా అయితే ఉండదు, బాగానే ఉంటుంది. పెద్ద బ్రిడ్జి ఇది, గోదావరి బ్రిడ్జి. మనకి ఇక్కడ బార్డర్ యువతల మన తెలంగాణ బార్డర్ దాటగానే, ఇప్పుడు మన బ్రిడ్జి దాటగానే మహారాష్ట్ర, మళ్ళీ కొద్ది పార్ట్ ఆఫ్ జర్నీ కాగానే మళ్ళీ మనకు ఛత్తీస్గఢ్ ఎంటర్ అయిపోద్ది. అన్ని స్టేట్లు ఇట్లా మనకు మూడు స్టేట్లు అయితే ఇట్లా కలిసిపోయి ఉంటుంది. మనం అయితే నైట్ జర్నీ అయితే ఒక్క బండి ఒక్క వెహికల్ అయితే రావట్లేదు. మొత్తం ఫారెస్ట్లో నుంచి అయితే బయలుదేరినాం. కాకపోతే డ్రైవింగ్ చేసినంతసేపు చేసేది అయితే పక్కన పెట్టేసి అయితే వెళ్ళిపోతాం, ఎందుకంటే మనకు అర్జెంట్ అయితే పెద్దగా ఏం లేదు కాబట్టి. ఆల్రెడీ సండే రోజు మనం మార్నింగ్ పోయినా కానీ అన్లోడ్ అవ్వదు కాబట్టి 10, 11, 12 కల్లా మనం అలా వెళ్ళేటట్టు ఉంటే మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎంత మొత్తం ఫారెస్ట్ రోడ్డు ఎట్లా అంటే ఒక్క వెహికల్ కూడా రావట్లేదబ్బా, అంత ఘోరంగా ఉంది. మన లైట్లు కూడా అంతంత మాత్రం డిమ్గా పడుతున్నాయి. ఎప్పుడో ఒకసారి ఇట్లా కారు బైకు ఏదో బైకు కష్టం. ఆ పల్లెటూర్లు కూడా ఉండడం చాలా కష్టమైపోయింది. అసలు చూస్తేనే ఎంత ఎట్లా ఉందంటే సింహ చీకటి, ఘోరమైన చీకటి అట్లా ఉంది. నైట్ అయితే వేరే హోటల్ కాడ తినేసి అయితే బయలుదేరి బిజాపూర్ దాటేదాకానైతే మల్లేసి అయితే తోలిండు. మల్లేసి డ్రైవింగ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి పడుకున్నాం. 11:30 12 o'clock అట్లా పడుకొని మార్నింగ్ అయితే 5 o'clock అయితే లేచి బయలుదేరినాం. ఘాట్ సెక్షన్ రోడ్ ఇదంతా మనకు బిజాపూర్ దాటిన తర్వాత. కాకపోతే ఏంటంటే ఈ రోడ్లో మొత్తం ఫారెస్ట్ ఏరియా ప్లస్ కొద్దిగా ఫారెస్ట్ ఏరియా కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఎట్లుంటుంది అంటే మొత్తం ఇదంతా దంతెవాడ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జగదల్పూర్ కానీ ఇదంతా మన మామూలుగా కుంబింగ్ జరుగుతుంటుంది ఎప్పుడు. అట్లాంటి ఏరియా అయితే కొద్దిగా హడల్ హడల్గానే ఉంటుంది. కాబట్టి నైట్ టైం ఎక్కువ వాహనాలు అయితే వెళ్ళవు. ఇది ఒక ఘాట్ సెక్షన్. ఘాట్ సెక్షన్ ఒక 2 ఘాట్ సెక్షన్, 3 ఘాట్ సెక్షన్ మంచిగానే ఉంటాయి. అప్ డౌన్ రోడ్డు కానీ బాగానే ఉంటుంది. ఇక నిదానంగా అయితే మేమైతే బయలుదేరుతూనే ఉన్నాం. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్. ఇక్కడి నుంచి అయితే మనం ఇంకొక 2-3 అవర్స్ అయితే మనం ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోతాం. ఇక్కడ మొత్తం అయితే బాగానైతే ఇక్కడ ఛత్తీస్గఢ్ వాళ్ళు అయితే షార్టెస్ట్ బాడీలు ఉంటాయి, మీడియం బాడీలు ఉంటాయి. ఇక్కడ మైనింగ్ అయితే బాగా ఉంటుంది. ఇక ఇక్కడ బళ్ళు అయితే లైన్లో ఉంటాయి. బాగా మైనింగ్ అయితే ఎక్కువ శాతం కనపడే బళ్ళు అయితే మైనింగ్ కొడుతుంటాయి. మైనింగ్ కానీ ఐరన్ కానీ ఇట్లాంటివి అయితే బాగా జరుగుతూనే ఉంటాయి లోడింగ్ పాయింట్లు ఇక్కడ. మళ్ళీ ఇంకేమంటారు మన ఈ ఛత్తీస్గఢ్ ఏరియాలలో ఆకు ఏమంటారు బీడాకులు, మన బిర్యానీ ఆకులు ఇట్లాంటి లోడింగ్లు అయితే బాగానే వెళ్తుంటాయి కొన్ని ఏరియాల నుంచి, అన్ని ఏరియాల్లో కాదు. మార్నింగ్ టైం అయితే కొద్దిగా బాగా అయితే మంచు అయితే పడుతూనే ఉంది కాబట్టి కొద్దిగా నిదానంగానైతే బయలుదేరినాం. బయలుదేరిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అవుతుంది. కానీ ఇక్కడ కొన్ని ఏరియాలలో మహారాష్ట్ర కానీ ఛత్తీస్గఢ్ కానీ ఫారెస్ట్ ఏరియాలలో ఎట్లా అంటే ఒక దాబాలు కానీ పార్కింగ్ కానీ పెట్రోల్ పంప్స్ కానీ ఇట్లాంటివి ఉన్న కాడ మాత్రమే పెట్టుకొని పడుకుంటే మనకు సేఫ్టీ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టి పడుకున్నా కానీ దొంగలు అయితే భయం అయితే చాలా ఉంటుంది. ఇక్కడ చూడరి మనకు అటల్ బిహారీ వాజ్పేయి ఎడ్యుకేషన్ సిటీ దక్షిణ్ నగర్ అంట. అట్లా ఈ ఒక్కొక్క ఏరియాలో కొంతమందిని ఇట్లా వాళ్ళ సంబంధించిన స్టేట్ వాళ్ళ కానీ పేర్లు అయితే పెట్టుకోవడం అయితే పరిపాటి. ఇక వెళ్తూనే ఉన్నాం. ప్రయాణం ఇంకొక 2-3 అవర్స్ అయితే మనం 2 అవర్స్ అయితే మనం రీచ్ అయిపోతాం కంపెనీ కాడికి అయితే.
రైట్ సైడ్లో సుక్మా రోడ్, ఇగో ఇక్కడ లారీ వెళ్తుంది కదా, ఈ సుక్మా రోడ్డు. అన్ని ఫారెస్ట్లు ఉంటాయి. ఒక ఫారెస్ట్కి అయితే మన 16 టైర్కి అయితే 700 రూపీస్ తీసుకుంటారు, 14 టైర్కి అయితే 600, ఇట్లా అమౌంట్లు అయితే ఉంటాయి. మంత్లీ కార్డు ఇస్తారు వాళ్ళు. మనం వెళ్ళాల్సింది అయితే స్టేట్.
ఏమంటారు జగదల్పూర్ రోడ్డు సుక్మా. ఇక్కడి నుంచి అయితే సుక్మాకి వెళ్తుంది. చింతూరు, సుక్మా, భద్రాచలం వెళ్ళే రోడ్డు ఇది. మనం వెళ్ళాల్సింది ఇటు పోవాలి, జగదల్పూర్ స్టేట్ వెళ్ళాలి. మనం ఆ రోడ్ నుంచి విజయవాడ రోడ్కి మన సారీ వైజాగ్ రోడ్కి అయితే వెళ్ళాలి. మనం ముందుకెళ్ళినాక బైపాస్ వస్తుందంట, అటైతే వెళ్ళాలి. మనం వచ్చిన రూటు ఇటు టువర్డ్స్ సిరంచా, బీజాపూర్ ఈ రోడ్డులో మనం వచ్చినాం.
ఇక్కడ బండ్లకైతే మంచిగా తాళ్ళు labour అయితే ముఠా వాళ్ళు ఉన్నారు. మంచిగా లోడ్లు లూజ్ అయిపోతే తాళ్ళు అయితే కట్టించుకుంటారు. హైట్లో ఉన్న వాళ్ళు పచ్చిసారు ఇట్లా ఇంకేమన్నా లోడ్లు ఏమన్నా లూజ్ అయితే labour ఉంటారు. ఇక్కడైతే తాళ్ళు అయితే కట్టించుకుంటారు మంచిగా.
మనం అయితే జగదల్పూర్ దాటి వైజాగ్ రోడ్కి అయితే వెళ్ళాలి. స్టేట్ వెళ్తే జగదల్పూర్ ఊళ్ళోకి వెళ్తుంది. మనకు ఇప్పుడు డే టైం అయితే ఎంట్రీ ఉండదు కాబట్టి ఇక్కడ రైట్లో బైపాస్ అది. ఇట్లా రైట్లో వెళ్ళిపోతే ఒక 4-5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు రౌండ్ కొట్టుకుని అయితే వైజాగ్ హైవేకి అయితే వెళ్ళిపోతాం. మనకు జగదల్పూర్ నుంచి ఒక 12 కిలోమీటర్లు NMDC plant అది. అది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. దాంట్లో రైల్వే ట్రాక్కు కేబుల్ లైన్స్కు మనం ఆ కేబుల్స్కు సిమెంట్ వాల్స్ అయితే మనం తీసుకెళ్తా ఉన్నాం. ఇదే ఒక 7-8 కిలోమీటర్లు అయితే బాగానే ఉంటుంది, రోడ్డు అయితే బాగుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే జగదల్పూర్ కానీ, సారీ ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, సారీ ఒరిస్సా, ఇట్లాంటి కొన్ని ఏరియాలలో ఎట్లుంటుంది అంటే ఆర్టీఓలు కానీ పీసీలు కానీ కార్డ్స్ ఇస్తారు, మంత్లీ కార్డు లెక్కిస్తారు. అది బెటర్ ఆప్షన్ నాకు తెలిసి అయితే. కాకపోతే రెగ్యులర్ తిరిగే వాళ్ళకి వర్కౌట్ అయితే, ఎప్పుడో ఒకసారి వెళ్ళే వరకు అయితే వేస్ట్. కాబట్టి చూసుకొని వెళ్ళాల్సిందే. నైట్ టైం జర్నీలే బెటర్ అనిపిస్తుంది నాకైతే.
కొత్త బండి XXXL. ఈ బండి ఓనర్ అయితే మన మల్లేష్ గారు. మనకైతే ఈ బండి మీద డ్యూటీకి రమ్మని చెప్తారు. ప్రజెంట్ అయితే బోలో సాబ్, కిత్తా శాలరీ దేతే?
तुम पहले आ जाओ, आने का पहले।
पहले आ जाओ, आ जाओ, ऐसा नहीं जी, महीने का कितना सैलरी देते हो तुम? बोल रहा तो भाई आ जाओ तुम।
40।
40,000 एक महीने का?
हाँ। आओ। खाना
बहुत कम है ना।
खाना पीना वो सब मेरे है।
खाना पीना पूरा तुम्हारे? ठीक है ठीक है, आ जाता हूँ, आ जाता हूँ। हाँ, नया गाड़ी किधर किधर घूमना?
पूरा ऑल इंडिया।
ऑल इंडिया में? ठीक है ठीक है, आ जाता हूँ।
अभी नेपाल जा रहा है गाड़ी।
अभी किधर लोड हो गया?
नेपाल।
नेपाल। अभी किधर सी लोडिंग है?
वो क्या नाम है वो, झारसुगुड़ा।
ఎవరన్నా వచ్చేవాళ్ళు అంటే రారి. XXXL ఇది 40,000 జీతం ఇస్తాడంట ఈయన ఓనరు. నాగాలాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి నాగాలాండ్, కొత్త బండి. వచ్చేవాళ్ళు ఉంటే డ్రైవర్ కావాలంటే కాంటాక్ట్ చేయరు. తుమారా నెంబర్ లిఖనా, వీడియో में लिఖానా?
हाँ, लिखो।
ठीक है. ఆయన నెంబర్ అయితే ఇస్తాడు డ్రైవరు.
नया गाड़ी है।
ఎక్కడైనా సరే నేషనల్ వైజ్ తిరుగుతా అంట. ప్రజెంట్ అయితే లోడ్ అయ్యింది బండి.
జగదల్పూర్ నుంచి అయితే ఒక 12 km అయితే వస్తుంది. ఇది అయితే పెద్ద ప్లాంట్ NMDC. చూడండి పార్కింగ్ ఎట్లా ఉన్నాయి. బళ్ళు అయితే చాలా బళ్ళు ఉన్నాయి. లోడింగ్కి వస్తాయి, unloading కి వస్తాయి. ప్రతి ఒక్కటి ట్యాంకర్లు కానీ, గ్యాస్ కానీ, అంటే స్టీల్ ప్లాంట్ కూడా దీంట్లో ఉందని అన్నట్టు. చాలా పెద్దగా ఉంది ప్లాంట్ అయితే, పెద్దగా ఉంది. మనం దీంట్లోకి వెళ్ళి పార్కింగ్ అయితే బండి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎంట్రీ అయితే వేపియొద్దు. రేపు వచ్చిన తర్వాత వాళ్ళే ఎంట్రీ వేయించుకొని లోపలికి ఏం చేస్తారంట. మనం అయితే పక్కన పెట్టేసి అయితే
దయచేసి ఎవరైనా సరే ట్రక్స్ కానీ, లారీలు కానీ, పెద్ద ట్రైలర్లు కానీ ఏ బళ్ళు అయినా సైడ్ కొట్టేటప్పుడు ఎప్పుడున్నా సింగిల్ రోడ్లలో కారు కానీ బైక్ కానీ చిన్న చిన్న వాహనాలు, ఇలాంటి పెద్ద వాహనాలకు సైడ్ కొట్టేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఏమాత్రం రావద్దు ప్లీజ్, దయచేసి చెప్తున్నా. ఎవరిదైనా ప్రాణాలే కాబట్టి కొద్దిగా హారన్ కొట్టుకుంటూ సైడ్ కొట్టేటప్పుడు అయితే కంపల్సరీ హారన్ కొట్టుకుంటూ రైట్ సైడ్ నుంచే కొద్దిగా టైం తీసుకున్న 1 మినిట్ కొద్దిగా వెయిట్ చేసైనా పర్లేదు, మీరు రైట్ సైడ్ నుంచే కంపల్సరీ ఓవర్టేక్ చేయండి. లెఫ్ట్ సైడ్లో మాత్రం ఓవర్టేక్ చేయొద్దు, కొద్దిగా ఇబ్బందులు పడకూడదు. ఎందుకంటే ఎవరిదైనా ప్రాణం విలువ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ ఓవర్టేక్ చేసేటప్పుడు రైట్ సైడ్లోనే చేయాలి. దయచేసి బైక్, కార్, చిన్న చిన్న వాహనాలు ఎవరైనా సరే ఓవర్టేక్ చేసేటప్పుడు రైట్ సైడ్లో చేయండి, డిప్పర్ చేయండి, అవసరమంటే హారన్ చేయండి. ఓవర్టేక్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి, ఓవర్ స్పీడ్ వద్దు. Thank you. మొత్తం పార్కింగ్లో అయితే ఆంధ్ర తెలంగాణ పైన ఒక్కటి లేదు. ఛత్తీస్గఢ్, గుజరాత్, ఫిజీ, ఎంపీ, ఎంహెచ్ అన్నీ ఉన్నాయి తప్ప టాటా సగం ఉన్నాయి, 50% టాటా ఉన్నాయి, 50% లీలాండ్ ఉన్నాయి. కానీ బాగానే ఉన్నాయి అన్నీ, సేమ్ కలర్స్, ఒకటే మోడల్ మళ్ళీ. ఇక్కడ మొత్తం చిన్న బాడీ, మైనింగ్ బాగా కొడతారు ఇక్కడ ఈ ఏరియాలో అయితే చిన్న బాడీలు ఉంటాయి, మైనింగ్ బాగా కొడతారు. ఇక్కడ మొత్తం చిన్న చిన్న బాడీలు ఉంటాయి, ఒరిస్సా కానీ అది ఛత్తీస్గఢ్ కానీ బాగా ఆ లైన్లో కానీ మైనింగ్ బాగా కొడతారు ఎక్కువ ఇక్కడ ఏరియా. అన్నం తిందామంటే పిల్లకైతే వచ్చినాము unloading. స్టవ్ అయితే బయట పెట్టేసారు. ఇంత పెద్ద ఐరన్ ఫ్యాక్టరీ కానీ స్టవ్ తీసి బయట పెట్టేసేసారు. అన్నం ఉంది, కర్రీ లేదు. పొద్దున్నే అయిపోయింది, కూరగాయలు లేవు ఇక్కడ, షాపులు వేయలేవు దగ్గరలో. ఇప్పుడు మాది ఏం తింటుందని తెలుసా, ఏమంటారు చిల్లీ పౌడర్, కారం, ఆనియన్, ఆయిల్ కలుపుకొని తింటున్నాం. కొన్ని పరిస్థితులు అన్నీ ఉంటాయి, తిననీకి అన్నం ఉండదు, అన్నం ఉంటే కూర ఉండదు. ఇట్లా ఉంటాయి మా పరిస్థితి లారీ డ్రైవర్లది. మల్లేష్ ఎట్లుంది?
నోటి అట్లే ఇంకా
లోకల్ వండ కారం ముద్ద. ఏం చేస్తాం, తప్పదు, తినాలి, లేకపోతే ఇంకా కడుపు మార్చుకోవడమే. బయటికి పోవాలన్నా పాస్ ఉండదు, ఘోరం.
10 కిలోమీటర్లు ఉంది కంపెనీ. స్టార్టింగ్కి వెళ్ళి వస్తుంది.
అయిపోయింది, కూర లేదు, కూరగాయలు లేవు, స్టవ్ లేదు, ఏది లేదు. అన్నం ఉంది,
నూనె ఉంది,
నూనె ఉంది, కారం, ఉల్లిగడ్డ, సాల్ట్.
ఉల్లిగడ్డ.
ఆకలి మంటకు తింటున్నాం. ఏం చేస్తాం భయ్యా, కారం అవుతుంది.
ఇక్కడ అయితే రైల్వే ట్రాక్ కేబుల్స్కు వాల్స్ అన్నట్టు, అంటే కేబుల్ వైర్లకు వేసేది కాంక్రీట్ మెటీరియల్. unloading అయితే అవుతా ఉంది. అయితే లేట్ అయిపోయింది వాస్తవానికి. ఎంత company, iron company, steel plant, అయ్యో రైల్వే ట్రాక్, స్టీల్ ప్లాంట్. అంతా రైల్వే ట్రాక్ మొత్తం గూడ్స్ షెడ్డు.
మన ఇది మన మేడ్చల్.
కంపెనీ కానీ గోడౌన్కి వస్తుంటుందేమో షట్టర్ ట్రాకు మామూలుగా లేదు.
డైరెక్ట్ ఇక క్రేన్ తోటి వేసేస్తారు ఇక.
అంటే ట్రాక్ అనేది వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ప్రోడక్ట్ అయిపోతే ఏమంటే వెళ్ళిపోతారు డైరెక్ట్.
వ్యాగన్ వస్తుంది
ఆగిన వస్తుంది, ఆగిన కేసి పడుతుంది. ఇంకా షెడ్డుకు నీకు ట్రాక్ ఉందంటే అర్థం చేసుకోవాలి, ప్రోడక్ట్ ఎక్కువ ఉన్నట్టు, ఇది కంపెనీ పెద్దది అన్నట్టు.
ఇక క్రేన్ ఇక డైరెక్ట్ ఇక. స్టీల్ ప్లాంట్ పెద్దదే కదా. వాళ్ళంతా మన వాళ్ళు labour వాళ్ళు.
చెప్పు. ఇక్కడ labour ఇల్లు, లోకల్ వారియర్స్. టైం ఎంత అయింది? 8 o'clock అవుతుంది. ఇంకో 20 నిమిషాలు పడతా టైం.
20 నిమిషాలు కూడా పట్టదు.
పడతా. వీళ్ళకి లేబర్కి unloading డబ్బులు ఎంత తెలుసా? 10,000 రూపీస్ unloading, ఓన్లీ unloading వరకే. అదృష్టం ఏంటంటే మనకు లోడింగ్ unloading సంబంధం లేదు. దీని కిరాయి వచ్చి టన్నుకు వచ్చి 1,600, 32 టన్నులు సుమారు సమ్ ఆఫ్ చేంజ్ వస్తుంది. మనకైతే 30 టన్నుల కట్టిస్తారు. కాకపోతే ఇప్పటికీ 4 రోజులు అయింది మన బండి లోడ్ అయ్యి. ఫ్రైడే లోడ్ అయింది, ఫ్రైడే రోజు ఆపుకొని సాటర్డే బయలుదేరినాం, సండే హాలిడే, మండే ఈరోజు మండే రోజు అన్లోడ్ అవుతూ ఉంది ఈవినింగ్ వరకు. నైట్ అయిపోయింది. ఈ అన్లోడ్ చేసుకొని అయితే మనం వెళ్ళాలి బయటికి వెళ్ళి. ఇక్కడి నుంచే లోడింగ్ ఉందన్నారు, మరి దీంట్లో నుంచి చూసుకోవాలి మళ్ళీ లోడింగ్ ఏంటి, పొజిషన్ ఏంది అనేది చూసుకొని అయితే బయలుదేరాలి. ఇప్పుడైతే అన్లోడ్ చేసుకొని బయటికి వెళ్ళిపోవాలి. లోడింగ్ unloading మనకైతే సంబంధం లేదు కాబట్టి బసాయించడం, లేదంటే ఇంత ఎక్కువ కాస్ట్ అంటే చాలా కష్టము. ఇట్లా ఉంటాయి కొన్ని ఏరియాలలో, అట్లా ఉంటుంది. unloading charges ఎక్కువ.